సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు వెతుకుతున్నది, నువ్వు ఆశపడినది, నువ్వు కోరినది నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ నీ దగ్గర చెప్పడానికే నీ బాబా నీ దగ్గరకు వచ్చాను బిడ్డా. గెలుపు వచ్చిందంటే సంతోషంగా అనుకో, ఓటమి వచ్చిందనుకో ఓపికగా ఉండు. ఆ ఓటమి గెలుపుకి దారి నేను వేస్తానమ్మా. మంచి వారిని అనుసరిస్తూ మంచి ఆలోచనలు చేస్తూ కష్టపడి శ్రమిస్తేనే తప్పక గెలుపు నీ ఇంట్లో చేరుతుంది. విధి ద్వారా నువ్వు పడ్డ కష్టం, బాధ అన్నిటినీ నీ బాబా దూరం చేస్తాను. విధికి భయపడి దూరంగా పోనవసరం లేదు. నీకున్న అన్ని సమస్యలు తరిమి కొట్టి మంచి భవిష్యత్తును నీకిచ్చేది నీ సాయి తండ్రి బాధ్యత తల్లి. నీ జీవితంలో సమస్యలను చూసి భయపడి పారిపోవద్దు, దూరంగా వెళ్ళకు. నీ అన్ని సమస్యలకు పరిష్కారం చూపి నువ్వు కోరిన అన్నిటినీ నీ దగ్గరకు చేరుస్తాను. ఒక్కొక్క శోధన తర్వాత నీకు నచ్చినది నీకు అందిస్తూ ఉంటాను కదా. ఇదిగో ఈ క్షణం నువ్వు పడుతున్న కష్టకాలం దూరం చేసి నీకు అదృష్టకాలాన్ని అందిస్తాను బిడ్డా. పుట్టాను, పుట్టాక బ్రతికే తీరాలి అని నిరుత్సాహంగా జీవించకు. నీకు జన్మ ఉందా లేదా అనే ఆలోచన చేయకుండా దొరికిన ఈ జన్మని సంతోషంగా జీవించు. నువ్వు నా దగ్గర ఒక కోరిక పెట్టి అది నెరవేరలేదు, ఆలస్యం అవుతుంది అని అందులో ఏదో ఒక మర్మం ఉంది, నీకు ఒక ఆపద లాంటిది ఉంది అని చెప్పి గుర్తించుకో. నీకు కావాల్సింది పూర్తిగా మంచిదిగా ఇవ్వాలనే ఆలస్యం చేస్తున్నాను అని నువ్వు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైనది నేను తప్పక ఇస్తాను కదా. ఎప్పుడూ సాయిరాం సాయిరాం అని నా నామాన్ని జపించడం వల్ల నీ సమస్యలన్నీ తీరి నీకు అదృష్టం చేరుతుంది. కాలం నేరం నీకు దొరికిన శాశ్వత సొత్తు, అది అందరికీ నేను సమానంగా ఇస్తాను. అంతేకాని కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదు. ఇది ఎవరైతే సరిగ్గా వినియోగించుకుంటారో, కాలాన్ని వృధా చేయకుండా ఆ కాలాన్ని వారి ఎదుగుదల కోసం ప్రయత్నించి ఉపయోగించుకుంటారో వారికి మాత్రమే నిరంతరమైన సొత్తును, సంపదను అందిస్తాను. కాలాన్ని వినియోగించుకుంటే ఎవ్వరూ కూడా జీవితంలో ఓడిపోరు తల్లి. ఈరోజు జీవితంలో జరిగినది, నీకు జరుగుతున్నది, జరిగిపోయినది అన్నీ నా అనుమతితోనే, నా కనుసైగులోనే జరిగింది అని తెలుసుకో. నా ఆశీర్వాదం వల్లనే ఇక నీకు జరగబోయేదంతా మంచిగా జరుగుతుంది. అవసరం లేకుండా దిగులు పెంచుకోకు. జరిగిపోయేది, జరిగినది గురించి ఆలోచించి బాధపడి దిగులు చెందకు బిడ్డా.
నీ బాబా దారి చూపే మార్గదర్శి. నీకు ఆ మార్గదర్శిగా నేను ఉంటానమ్మా. సంతోషం దుఃఖం అనేది మనిషికి రెండు కళ్ళు లాంటివి. సంతోషం దుఃఖం రెండూ ఉంటేనే ఆ జీవితంలో పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకుండా ఇంకొకటి రాదు. అలమీరన సంతోషం, భరించలేని దుఃఖం, ఈ రెండూ నీలో ఉంటాయి. కానీ ఈ రెండు చాలా బలమైనవి బిడ్డ. అది నువ్వు ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం. దేనికి సిగ్గుపడాలి అంటే అనవసరమైన విషయాలు చేసినందుకు సిగ్గుపడాలి. చెడు విషయాలను, ఇతరులను బాధించే విషయాలు చేసినప్పుడు సిగ్గుపడాలి. ఎవ్వరికి ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు సిగ్గుపడాలి. అలాంటి మనసులో తట్టుకోలేనంత బాధ వస్తే ఒంటరిగా ఏడవడంలో ఎలాంటి తప్పు లేదు బిడ్డ. వేరొకరు ముందు ఆరుదల కోసం కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా కన్నీళ్లు పెట్టుకోవద్దు. నీకు అదే బలహీనత అవుతుంది. నువ్వు ఇతరుల దగ్గర చులకనవ్వడానికి కూడా ఇదే ఒక కారణం బిడ్డ. కాబట్టి ఏదైనా కష్టం ఉంటే నీ బాబా అయిన నా దగ్గర చెప్పుకో. నీ కన్నీటిని తుడిచేస్తాను, నీ కష్టాన్ని కడతేరుస్తాను, నీకు అదృష్టాన్ని అందిస్తాను. నీకు అదృష్టాన్ని అందించడానికి నీ వెంట నేను అంతగా తిరుగుతూ ఉన్నాను తల్లి. ఇంకా భయపడడం అవసరం లేదు, అంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.